కుకునూరు మండలం కివాక గ్రామం. మాకు R&R package ముంపు ప్రాంతంగా మాకు నష్టపరిహారంగా 8 లక్షలు పడ్డాయని చెప్పేసి మేము పెద్దల సమక్షంలో ముప్పాల సాంబశివరావు గారి సమక్షంలో పంచాయతీ పెట్టించి, ఇరువురు పెద్దల సమక్షంలో కూడా పంచాయతీ పెట్టించి మాకు 3 లక్షలు మాట్లాడారు. మాట్లాడిన డబ్బులు ముప్పాల సాంబశివరావు గారి అకౌంట్లో కొట్టారు మాకు కొట్టమని. కొట్టిన తర్వాత నేను తెల్లారే వెళ్ళి ముప్పాల సాంబశివరావు గారిని నా 3 లక్షలు నాకు అకౌంట్లో కొట్టండి అంటే ఆయన నన్ను శారీరకంగా నా కోరిక తీర్చు, నా దగ్గర పడుకో అని అడిగారు. అడగగా నాకు అది నచ్చక నేను కుకునూరు పోలీస్ స్టేషన్కి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే నన్ను పట్టించుకోలేదు. రాజకీయ పరంగా పట్టించుకోలేదు, కులం పరంగా కూడా నన్ను పట్టించుకోలేదు. నేను కులం తక్కువ దాన్ని అని చెప్పేసి నన్ను మెట్లు కూడా ఎక్కనివ్వలేదు. అందుకోసమనే నేను మళ్ళీ ఆయన పిలిచాడు. రెండోసారి నన్ను పిలిచిన తర్వాత కూడా నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. చెక్కులు ఇస్తా అది అని చెప్పేసి నేను వెళ్తే ఆయన నన్ను బలవంతంగా శారీరకంగా నన్ను వాడుకున్నాడు. వాడుకున్న తర్వాత కూడా నా డబ్బులు నాకు ఇవ్వట్లేదు. నాకు నా పిల్లల ముగ్గురికి ఇస్తానన్న 3 లక్షలు కూడా ఆయన అకౌంట్లో నుంచి మా అకౌంట్లోకి కొట్టట్లేదు. అందుకోసమనే నేను ఏలూరు జిల్లా ఎస్పీ ఆఫీస్కి పీజీఆర్ఎస్కి వచ్చి నేను స్టేట్మెంట్ ఇచ్చుకున్నాను. ఇచ్చుకున్న తర్వాత నాకు న్యాయం కోసం నేను ప్రెస్ వాళ్ళని కలిశాను. నాకు నా ముగ్గురు ఆడపిల్లలకే న్యాయం జరగాలి. రాజకీయ పరంగా ఆయన కుకునూరు మండలానికి పెద్దగా కాబట్టి నాకు నా పిల్లలకు కూడా ప్రాణహాని ఉంది. ఏది జరిగినా కూడా అది వాళ్ళ తరపు నుంచే జరిగిద్ది. అందుకోసమనే నేను ప్రెస్ వాళ్ళని వేడుకుంటున్నా, నాకు నా ముగ్గురు ఆడపిల్లలకి న్యాయం జరగాలి. నన్ను మానసికంగా శారీరకంగా కూడా నాకు పరువు పోయింది, నేను చేసే పని పోయింది, నేను అన్ని విధాలుగా నష్టపోయాను. నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను.